అండి, నమస్తే, welcome back to our channel SLS fashion వాళ్ళు. ఈరోజు వీడియోలో ప్రెసెంట్ నేను వేసుకున్నాను బ్లూ, ఎల్లో, ఆరెంజ్ అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్ అండి. వీడియోలో అలా వస్తున్నాయి కానీ చాలా బాగుంది. మంచి బ్లూ కలర్, మంచి ఎల్లో, ఆరెంజ్ కలర్ అనమాట. సో ఈ సారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయాలి. అండ్ ఓపెనింగ్ వీడియోలో ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా క్లియర్ ఉండాలి. ఓపెనింగ్ వీడియోలో క్లియర్ లేదంటే నో రిటర్న్, నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. ఒక స్టోర్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఒకటి ఉంది. ఇంకొకటి వచ్చేసి హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాము. నెక్స్ట్ మంత్ ఓపెన్ డేట్ కూడా చెప్తాను. Thank you so much for your support అండి. Thank you. Jewellery చూపించే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. నాకు వచ్చే కామెంట్స్ ఏంటి, రిప్లై తొందరగా రానే రాదు, అదే కదా మెయిన్ కామెంట్, డెలివరీ లేటు, ఈ రెండు అవుతున్నాయి కదా. సో అందుకని వెబ్సైట్ లాంచ్ చేశాను. మీరు అస్సలు ఇబ్బంది పడకుండా ఉండాలి, ఇమీడియట్గా విత్ ఇన్ సెకండ్లో వర్క్ అయిపోవాలి అండ్ చెప్పిన టైంలో డెలివరీ అవ్వాలి అంటే వెబ్సైట్ అయితే ఈజీ కదా. ఇప్పుడు వర్కర్స్ స్టాఫ్ సపోర్ట్ లేదు, ఇంకోటి ఇంకోటి ఉంటుంది. అదే వెబ్సైట్ అయితే ఈ ప్రాబ్లం ఉండదని చెప్పి వెబ్సైట్ లాంచ్ చేశాను. వెబ్సైట్ అలవాటు అవ్వాలి, కేవలం వెబ్సైట్ అలవాటు అవ్వాలి అన్న ఒక్క రీజన్ తోటి ప్రైజెస్ డిఫరెన్స్ పెడుతున్నాను. తప్పుగా తీసుకోవద్దు, నాకు లాస్ కొంచెం, నిజంగా అయితే నాకు కొంచెం లాస్. వెబ్సైట్ అలవాటు అయితే నాకు ప్రాబ్లం తక్కువ అవుతుందండి. ఇప్పుడు మనకి మెసేజెస్ చూసేవాళ్ళు 8 మెంబర్స్ ఉన్నారండి, ఒకరు ఇద్దరు కాదు, 8 మంది మెసేజెస్కి. మొత్తం స్టాఫ్ వచ్చేసి 28 మెంబర్స్ స్టాఫ్, ఇంకా ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట. ఇంత స్టాఫ్ ఉంటే కూడా వర్క్ లేట్ అవుతుంది. అదే వెబ్సైట్ అయితే వర్క్ లేట్ అవ్వకుండా ఉంటుంది, మీకు సపోర్టబుల్గా ఉంటుంది, ఈజీ అవుతుంది. నాకు ఈ కామెంట్స్ కూడా రాకుండా ఉంటాయి. ఇంత మంచిగా ఇంత హార్డ్ వర్క్ చేసి నేను చేస్తూ ఉంటే మళ్ళీ ఇలా అయితే చాలా ఇబ్బందిగా ఉంది. అందుకోసమని వెబ్సైట్ పెట్టాను అనమాట. సో వెబ్సైట్ బుకింగ్స్కి ఇందుకోసమనే ప్రైజెస్ తగ్గిస్తున్నాను. వెబ్సైట్ అలవాటు చేయాలి, కేవలం వెబ్సైట్ అలవాటు చేయాలి అని చెప్పి జ్యువెలరీ చెప్పాను కదా. చంద్రహారం అండి, మన ఛానల్లో మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ చంద్రహారము. మిడిల్లో వచ్చేసి ఇది పింక్ కాదు, ఆనియన్ పింక్, ఆనియన్ గమనించారు కదా, స్టోన్ వచ్చేసి ఆనియన్ వస్తుంది. మొత్తం చుట్టూ డైమండ్ కట్టండి. ఇక్కడ లైన్స్ వచ్చేసి 6 లైన్స్ వస్తుంది. చాలా వరకు అడుగుతున్నారు 6 లైన్స్లో తీసుకురండి అని చెప్పి, సో అందుకనే 6 లైన్స్లో తీసుకొచ్చాను. చాలా చాలా బాగుంది. బడ్జెట్లో మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో లుక్ అయితే వేరే లెవెల్. ఇప్పుడు నేను వేసుకున్నాను సేమ్ చంద్రహారం అండి, బాగుంది కదా. ఇలా ప్లెయిన్ శారీస్కి నాకు చాలా ఇష్టం చంద్రహారం అంటే, లాంగ్ వస్తుంది కదా, లుక్ డిఫరెంట్ ఉంటుంది అని చెప్పేది ఇలానే ట్రై చేస్తాను. ఇలా చూడండి బంచ్ ఎంత బాగుందో. అండ్ కలర్ కూడా చూడొచ్చు. ఇది నా మోప్ చైన్ గోల్డ్, ఒరిజినల్ గోల్డ్. ఇది దీంట్లో కలిసిపోతే అసలు ఏమన్నా డిఫరెన్స్ ఉందా? ఏమి డిఫరెన్స్ ఉంటుంది? నేను అదే చెప్తాను, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది, గోల్డ్ కలర్లో ఉంటుంది. And premium quality micro plated finishing అయితే ఇంకా గోల్డా కాదా అని తెలుసుకోవాలి అంటే గోల్డ్ చేసే వాళ్ళు కూడా పక్క పక్కన పెట్టి చెక్ చేసుకోవాలి, అంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మైక్రో ప్లేటెడ్లో చాలా బాగుంది. హైలైట్ డిజైన్ అయితే డైమండ్ కట్లో సూపర్, అసలు ఎంత మంచిగా ఇచ్చున్నారు. ఫ్లవర్ కట్ అంతా చూడొచ్చు, ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే, గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదనమాట. డిజైన్ అయితే టూ హైలైట్ ఉందండి, చాలా చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్లో వస్తుంది. మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ చంద్రహారాలు ఎప్పటికప్పుడు న్యూ మోడల్ తీసుకురావాలని ట్రై చేస్తూనే ఉన్నానండి. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్. లెంత్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా వచ్చింది, చాలా బాగుంది. దీంట్లో ఇంకొక చంద్రహారం కూడా చూపిస్తున్నాను. నేను లాస్ట్ టైం వీడియోలో చూపించాను ఈ చంద్రహారం. చూపిస్తే ఒక ఇద్దరు ముగ్గురు అదేంటండి కాస్ట్ ఎక్కువ పెట్టారు అని అడిగారు. ఎందుకు కాస్ట్ ఎక్కువ పడింది అనేది ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు బాగున్నాయా చూడండి, రెండిటికి రెండు ఎక్సలెంటా, చాలా బాగున్నాయి. రెండిటికి ఏది తగ్గదు. ఇది బాగుందా ఇది బాగుందా అంటే ఏది చెప్పలేము, అంత బాగున్నాయి రెండు కూడా. ఫినిషింగ్ రెండు same, micro plated premium quality, quality wise. But ఈ కార్వింగ్ చూడండి, మొత్తం ఇక్కడ ఏంటి డైమండ్ కట్ వచ్చి, ఇక్కడ మళ్ళీ రుబీ వచ్చి, ఇక్కడ లీఫ్ పైన ఇది వచ్చి, ఇదంతా 3D cut, ఇది డైమండ్ కట్, డైమండ్లో ఇది 3D cut. అప్పుడు ఏమవుతుంది, వర్క్ టైం పట్టింది. టైం పట్టినప్పుడు ఏమవుద్ది, ఆటోమేటిక్గా ఛార్జెస్ అనేది ఇది అవుతాయి. ఎంత హార్డ్ వర్క్ దానికి తగ్గట్లుగా ప్రైజే తప్పించి నేనేదో పెట్టేసి ఎక్కువ పెట్టేసి ఇది చేసుకుందామని కాదండి. ఎంత లీస్ట్ అంటే ఎంత తక్కువ ప్రైస్ పెడితే అంత ఎక్కువ బిజినెస్ వస్తుంది నాకు. సో నాకు కావాల్సిన బిజినెస్ ఇప్పుడు 1 రూపీ అలా తీసుకుంటూ ఒక 100 ఆర్డర్స్ వచ్చాయనుకోండి, 100 రూపీస్ అయితే 1 రూపీ వస్తాయి. అదే కొంచెం ప్రైస్ ఎక్కువ పెట్టేసి ఒక 10 ఆర్డర్స్ తీసుకున్నా సరే అండి, ఒక 5 రూపీస్ పెడితే 50 రూపీసే కదా వచ్చేది, అంతే కదా. 100 ఎక్కువ 50 ఎక్కువ, 100 కదా నాకు ఎక్కువ. అందుకని ప్రైస్ తక్కువలో పెడతాను, ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటర్లో తెస్తాను, అంతే తప్పించి ప్రైజ్ ఏదో ఎక్కువ పెట్టేసి సేల్ చేయాలి అనే ఉద్దేశం అస్సలు లేదండి. ఒక ఇద్దరు ముగ్గురు అన్నారు టూ మచ్ కాస్ట్ అని, అందుకని ఇంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను రెండు చూపించి మీకు, అప్పుడే డీటెయిల్ అందుతుంది. నార్మల్గా చెప్తే ఏదో మాటలు చెప్పేస్తుందిలే అనుకుంటారు మీరు. సో ఇది చూడొచ్చు, ఇది కావాలి అన్న మళ్ళీ రీస్టాక్ కావాలి అనే వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. లాస్ట్ టైం కూడా ఒక ఇద్దరు ముగ్గురు తప్పించి అందరు బుకింగ్స్ అయ్యాయి. ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకున్నామంటే స్టాక్ అయిపోయింది, స్టాక్ వచ్చిన తర్వాత పంపిద్దామని ఒక 15 డేస్ టైం పట్టి ప్రీ ఆర్డర్స్ తీసుకున్నాము, స్టాక్ వచ్చేసింది, పంపించేస్తున్నాం అనమాట. మళ్ళీ ఒకసారి వీడియోలో చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంకొకటి చంద్రహారం, ఇది కూడా సేమ్ 6 లైన్స్ అండి, కౌంట్ చూసుకోవచ్చు. 6 లైన్స్ అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదండి, మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ. అసలు ఈ డిజైన్ చూడండి, కార్వింగ్ చూడండి, ఇక్కడంతా మొత్తం ఇలా డైమండ్ కట్ట, ఇక్కడ రూబీ వచ్చిందా, ఇక్కడ గ్రీనా, మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇది 3D డిజైన్తో సూపర్ హైలైట్ ఉంటుంది. ప్రైస్ అయితే ఇది 899 పడుతుంది. మనకి డిజైన్ బట్టే కాస్ట్. ఆఫర్లు పెట్టేస్తున్నాను. వెబ్సైట్ అలవాటు చేయాలి, కేవలం అంటే కేవలం వెబ్సైట్ అలవాటు చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో అలా పెడుతున్నానండి, అంతకు మించి ఇంకేం లేదు. ఇప్పుడు చూపించిన రెండు చంద్రహారాల్లో మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్లో కావాలంటే వాట్సాప్ కాంటాక్ట్ అవ్వచ్చు. రెండు ఇస్తాను, WhatsApp number and website link. Website link డిస్క్రిప్షన్లో ఉంటుంది, కామెంట్ బాక్స్లో పెడతాను అండ్ స్క్రీన్ మీద కూడా వెబ్సైట్ నేమ్ నోట్ చేసి ఉంటాను. సో మీకు ఏదైనా ఐడియా రాలేదు ఎలా ప్రాసెస్ అని అంటే మీరు వాట్సాప్ కాంటాక్ట్ అయినా మేము చెప్తాం ఎలాగా చేయాలి ఎలాగా అని చెప్పేది. సో ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు వచ్చేసి సారీ బాగుంది కదా, బాగుంది కదా కాదు చాలా బాగుంది. Blue colour, yellow and orange అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న కలర్ కాంబినేషన్స్, మూడు మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్. యాక్చువల్గా ఆరెంజ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లోకి వచ్చింది కదా, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఆరెంజ్ కలర్ శారీకి ఇలాగ కట్ వర్క్ అండి కూడా గమనించవచ్చు మీరు. లాస్ట్ టైము ఇదే శారీస్ సింగిల్ కలర్ మనకి 1099లో వచ్చింది. ఇప్పుడు చాలా బడ్జెట్లో వచ్చింది శారీ వచ్చేసి. సో 3 కలర్స్లో వస్తుంది శారీ. ఇలా ఉన్న సింగిల్ పిన్నే సూపర్ ఉందండి. సింగిల్ పిన్ కాకుండా ప్లేట్స్ కూడా చాలా బాగున్నాయి. క్లాత్ వచ్చేసి జార్జెట్, కట్ వర్క్ వచ్చేసి సిల్వర్ కలర్ కట్ వర్క్ వచ్చిందండి. మొత్తం కూడా సీక్వెన్ వర్క్ విత్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది. నేను ఒకసారి ప్లీట్స్ పెట్టుకొని కూడా చూపిస్తాను మీకు, క్లియర్ ఉంటుంది కదా. సో అందుకనే ప్లీట్స్ పెట్టి చూపిస్తున్నాను. ఇలా చూడండి, ప్లేట్స్లో 3 కలర్స్ కనిపిస్తుంది, బ్లూ, ఎల్లో, ఆరెంజ్ కనిపిస్తుంది. ఎంత బాగుంది, ఎల్లో ఆరెంజ్ కనిపిస్తుంది, 3 కలర్స్ చాలా బాగుంది. జస్ట్ అలా పెట్టేశాను. ప్లేట్స్ అయితే మాత్రం నీట్గా ఏం లేదు, నార్మల్ పెట్టేశాను, కానీ లుక్ బాగుంటుంది అని చెప్పి ఒకసారి ప్లేట్స్లో లుక్ చూపిద్దామని పెట్టాను అనమాట. చాలా బాగుంది కదా. బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా కస్టమైజ్ చేసాను. మీకు కస్టమైజేషన్తో కావాలి అన్న నేను చేసిస్తాను, తెలుసు కదా. శారీని విడిగా ఒకసారి చూపిద్దాము అని చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ చూడండి, ఆరెంజ్ కలర్ బ్లౌజ్, మంచి ఆరెంజ్ కలర్, బాగా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు ఆరెంజ్. అండ్ కట్ వర్క్ చూడండి ఎంత మంచిగా ఇచ్చున్నారు, sequin work with zari work తోటి చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ వచ్చేసి మంచిగా yellow and blue with orange colour కాంబినేషన్లో వచ్చేసింది శారీ. 3 కలర్స్లో సూపర్ హైలైట్ ఉంది, మంచి రెయిన్బో కలర్ కాంబినేషన్ అనమాట. ఇలా చూడండి, పళ్ళు మంచిగా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే. మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ ఈ వర్క్కి ఇవ్వచ్చండి ఫస్ట్ దేనికేమో కానీ. వర్క్ చూడండి ఎంత మంచిగా కట్ వర్క్లో వచ్చింది. అది కూడా శారీ కాస్ట్ 1099 ఫ్రీ షిప్పింగ్ అయితే ఆఫర్లో ఇస్తున్నాము. ఆఫర్ ఇంకా తక్కువకి ఇచ్చేస్తున్నాం అనమాట. సో ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. తొందరగా రిప్లై రావాలి అనే వాళ్ళు హ్యాపీగా వాట్సాప్ కాకుండా వెబ్సైట్కి వెళ్ళిపోండి. శారీ లుక్ అయితే 2 ఎలిగెంట్, సింగిల్ పెన్ పెట్టుకున్నా, ప్లీట్స్ పెట్టుకున్నా, ఎలా పెట్టుకున్నా చాలా బాగుంది. మంచి ఫాలీ క్లాత్, హైలైట్ లుక్ అనమాట. మంచి rainbow collection, mom and daughter collection చేసుకోవాలి అనేవాళ్ళు దంచేస్తుంది, ప్లాన్ చేయండి, చాలా బాగుంటుంది. మంచిగా ఇంత మంచిగా కట్ వర్క్ ఇచ్చి సూపర్ హైలైట్ ఉందండి శారీ అయితే.
టూ గుడ్ అనమాట. నాకు కూడా చాలా ఆఫర్లో వచ్చేసింది శారీ, అందుకనే నేను ఈ ప్రైస్లో మీకు ఇవ్వగలుగుతున్నాను. నాకు సేల్లో వచ్చింది అని చెప్పాలి. ఇలాంటి కలెక్షన్ మనం చాలా తెస్తున్నాం రెగ్యులర్గా, తెలుసు కదా. ఇంతలా సేల్ చేస్తున్నందుకు నాకు కూడా ప్రైస్ తక్కువలో ఇచ్చేసారనమాట. అందువల్లే నేను మీకు ప్రైస్ తక్కువ ఇవ్వగలుగుతున్నాను. అండ్ వాష్ అంటారా, normal wash care, special care తీసుకోవాల్సిన పని లేదు, నార్మల్ వాషే. అండ్ పన్నా కూడా ఒకసారి మీకు చూపిస్తాను. శారీ మొత్తం చూడొచ్చు. ఇలా కుచ్చుల పాటలు ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ ఇచ్చారండి ఆరెంజ్ కలర్కి వర్క్. ఇక్కడ బుట్టి సెల్లో కొంచెం ఒక బుట్టి వస్తుంది, ఇక్కడంతా బుట్టి వచ్చి బార్డర్ వస్తుంది, కుచ్చుల పాట వచ్చేసి. అండ్ పన్నా వచ్చేసి నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది, దీని వైజ్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సింగిల్ కలర్ సింగిల్ పిల్లో ఇలా వస్తుంది మనకి. కలర్ కాంబినేషన్ అయితే మంచి డార్క్ కలర్స్ అండి, లైట్ పేస్టల్ కలర్స్ కాదు, మంచి డార్క్ కలర్స్ అన్నమాట. శారీ వచ్చేసి క్లాత్ జార్జెట్ చాలా బాగుంది. సింగిల్ పిన్ కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఎక్కువ ట్రాన్స్పరెంట్ లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. ఎక్కువ ట్రాన్స్పరెంట్ ఉంటే అందరము క్యారీ చేయలేము, ఎవరి చాయిస్ వాళ్ళది, ఒక్కొక్కరు ఇష్టపడతారు, ఒక్కొక్కరు ఇష్టపడరు. బట్ ఇదేంటంటే ఎక్కువ ట్రాన్స్పరెంట్ లేదు కాబట్టి ఎవరికి ఇబ్బంది ఉండదు. సింగిల్ పిన్లో హ్యాపీగా క్యారీ చేయొచ్చు. శారీ అయితే టూ హైలైట్, శారీ అయితే టూ అంటే టూ హైలైట్ ఉంది. మీకు స్టిచ్చింగ్తో కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. బట్ చెప్పాను కదా ఆల్రెడీ, ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి, టైం టేకింగ్, టైం కొంచెం పట్టినా పర్లేదు అంటే ఆర్డర్ చేయొచ్చు. స్టిచ్చింగ్ కూడా మేము చేసి ఇచ్చేస్తాం అనమాట. సూపర్ ఉంది కదా కలెక్షన్ అయితే. ఫుల్ లుక్ చూపిద్దాము అంటే పాసిబుల్ అవ్వట్లేదు, లేదు అంటే ఫుల్ లుక్ చూపిద్దామని ట్రై చేస్తున్నాను. 3 కలర్స్తో శారీ అయితే చాలా చాలా బాగుందన్నమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వెబ్సైట్లో కావాలి అన్న వాళ్ళు వెబ్సైట్కి వెళ్ళేసి బుక్ చేసుకోవచ్చు. Thank you.